Friends, welcome to our channel V L N Properties. ఈరోజు వచ్చేసి మనం కొన్ని కాలనీల గురించి వివరంగా చెప్పదలుచుకున్నాము. ముందుగా మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్కి కానీ, కస్టమర్స్కి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ, బంధుమిత్రులకు కానీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్లస్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మన కూకట్పల్లి, నిజాంపేట, ప్రగతి నగరు, ఇట్లా మియాపూరు, గచ్చిబౌలి, మాదాపూర్ ఇక్కడ రకరకాల ప్రాపర్టీస్ చేస్తున్నాం మనం. అయితే చాలామందికి ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియదు. తెలిసిన వాళ్ళైతే ఓకే. ఒక్కొక్క ఏరియా గురించి దాన్ని విపులంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడైతే కనుక మీకైతే కనుక ఈరోజు నేను నిజాంపేట గురించి చెప్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా నిజాంపేట గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, లక్షల్లో అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. వాటి గురించి చాలా మందికి ఇప్పుడు అమ్ముతున్నారు, ఎందుకు ఎందుకు సేల్స్ అవుతున్నాయి, ఎందుకు అవ్వట్లేదు, ఇట్లా రకరకాల సమస్యలు వస్తున్నాయి. అక్కడ ఏమన్నా కొంతమంది ఏమో వాటర్ సమస్య అంటున్నారు, కొంతమంది ఏమో కాదు అసలు వాటర్ ఎక్కువ మునిగిపోతాయి అంటున్నారు, ఒక కొంతమంది ఏమో ట్రాఫిక్ సమస్య అంటున్నారు. అసలు ఈ సమస్యలు ఎప్పుడు వచ్చినాయి, అక్కడ అసలు ఎన్ని కాలనీలు ఉన్నాయి, దాని గురించి పూర్తిగా వివరిస్తాను మీకు. వన్ మినిట్ ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వినిపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనం అసలు నిజాంపేట పరిధిలో ఏ ఏ కాలనీలు ఉన్నాయి వాటి గురించి ముందు చెప్తాను. తర్వాత అసలు అక్కడ ఏ సమస్యలు ఉన్నాయా లేవో కూడా చెప్తాను మీకు పూర్తిగా. మనకు వచ్చేసి నిజాంపేట కూకట్పల్లి మున్సిపాలిటీ వచ్చేసి కొలను రాఘురెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర వస్తుంది. అక్కడ నుంచి నిజాంపేట స్టార్ట్ అవుతుంది. మెట్రో స్టేషన్ నుంచి దాదాపు ఒక వన్ కిలోమీటర్ వరకు కూకట్పల్లి మున్సిపాలిటీలో ఉంటుంది. అక్కడ నుంచి నిజాంపేట స్టార్ట్ అవుతుంది. నిజాంపేట అక్కడ స్టార్ట్ అయ్యి భవ్యాస్ ఆనంద్ తర్వాత మనకి నిజాంపేట విలేజ్ వస్తుంది. అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, రైట్ సైడ్ బస్ స్టాప్ ఉంటుంది. ఈ హనుమాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అంతా కూడా బండారు లేఅవుట్ అంటారు. ఇటు పక్క ఉండేదంతా కూడా బాలాజీ నగర్ ఫస్ట్ వచ్చింది, తర్వాత కేటీఆర్ కాలనీ వస్తుంది, ఆ తర్వాత మనకి బాలాజీ హిల్స్ ఉంది. మళ్ళీ ఇటు ఉడామైరి కాలనీ అనుకుని బాలాజీ హిల్స్ ఉంటుంది. అక్కడే మధ్యలో ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ ఉంటాయి కూడా. ఇటు వచ్చేసి వెంకటరాయ నగరు, మళ్ళీ ఇటు వచ్చి వినాయక నగర్ ఉంటుంది. మనకి నిజాంపేట అటు టువర్డ్స్ బాచుపల్లి రోడ్డు అయితే రాజీవ్ గాంధీ నగరు హిల్ కౌంటీ ఉంటుంది. మళ్ళీ నార్త్ సైడ్ వచ్చేసి ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి మన బండారు లేఅవుట్ ఆనుకొని ఇటు మధురా నగరు, ప్రగతి నగరు, మొత్తం మధ్యలో ప్రగతి నగరు నిజాంపేటకి మధురా నగర్ ఉంటుంది. ఇట్లా మొత్తం బౌండరీస్తో ఉంది నిజాంపేట. ఒకప్పుడు చిన్న విలేజ్గా ఉండేది నిజాంపేట. ఆ నిజాంపేట వచ్చేసి ఇప్పుడు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ అయింది, సపరేట్ కార్పొరేషన్గా ఏర్పడింది మనకి. కార్పొరేషన్ ఏర్పడి డెవలప్మెంట్స్ అన్ని కూడా జరుగుతున్నాయి ఇక్కడ. ఒకప్పుడు నిజాంపేటలో ట్రాఫిక్ సమస్య ఉండేది. నిజాంపేట అంటే నిజాంపేట కాదు, బాంబే హైవే నుంచి స్టార్టింగ్లో ఒక వన్ కిలోమీటర్ సమస్య ఉండేది. అప్పుడు సింగిల్ రోడ్డుకు ఉండేది. ఆ సమస్య తర్వాత తర్వాత డబల్ రోడ్ చేయడంతో ఆ ట్రాఫిక్ సమస్య పోయింది. ఇప్పుడైతే నిజాంపేటలో ట్రాఫిక్ సమస్య అనేది లేనేదే లేదు. ఇంకొకటి వచ్చేసి మనకి ఆ ఏరియాలో అప్పట్లో మనకు అందరూ కూడా జీపీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారు. జీపీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అందరూ కూడా సెల్లార్లు తీశారు. అన్ని అపార్ట్మెంట్లు, వేల అపార్ట్మెంట్లు కూడా సెల్లార్లు తీశారు. ఏం ప్రాబ్లం చెప్పలే ఎవరు కూడా. మనకు అప్పుడు ఎస్బీఐ బ్యాంక్ ఇచ్చింది లోను, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు లోన్స్, ఐసీ ఎల్ఐసి వాళ్ళు లోన్లు ఇచ్చారు, అందరు ఇచ్చారు. తర్వాత తర్వాత వాళ్ళు మార్చుకున్నారు పద్ధతి. ఇప్పుడు కొన్ని కూడా అక్కడ ఎస్బీఐ లోన్లు ఉన్నాయి, ఎల్ఐసి లోన్లు కూడా ఉన్నాయి పాత కంటిన్యూ అయితే. అది తప్పేం కాదు, అప్పట్లో ఇచ్చారు, ఇప్పుడు మానేశారు కొన్ని కంపెనీలు, కొన్ని బ్యాంకెస్. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఇస్తున్నారు. రిజిస్ట్రేషన్కి ఏం ప్రాబ్లం లేదు, మంచి అందరూ లోన్లు ఇస్తూనే ఉన్నారు అన్ని ఏరియాలకు కూడా. ఈవెన్ బండారు లేఅవుట్, బాలాజీ హిల్స్, కేటీఆర్ కాలనీ ఉన్న కాలనీలు మొత్తం కూడా మంచిగానే అన్ని లోన్స్ వస్తూనే ఉన్నాయి. ముందుకు ముఖ్యంగా అపార్ట్మెంట్ల గురించి చెప్తున్నాను మీకు. తర్వాత వచ్చేసి మనకి కొంతమందికి తెలిసి తెలియక కొన్ని సమస్యలు రేజ్ రేజ్ చేస్తున్నారు. అందుకోసం నేను అసలు వీడియో కూడా చేసింది. అక్కడ నీటి సమస్య ఉందో తెలియదు, లేదా నీటి వల్ల వరదలు వస్తే మునుగుతాయా కూడా తెలియదు. కొంతమంది ఏమో నీటి సమస్య ఉందని అంటారు, కొంతమంది కాదు వరదలు వచ్చినప్పుడు మునుగుతాయా అంటారు. యాక్చువల్గా అయితే నిజాంపేట అనే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అసలు ఆ రెండు సమస్యలు లేవు. దాని గురించి నేను వివరంగా చెప్తాను. ముందు నీటి సమస్య అన్నారు. విజయ విలేజ్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీగా పెరిగేటప్పుడు టౌన్ చాలా బాగా పెరిగింది ఒకేసారి. పెరగడంతో ఆ నాలుగైదు సంవత్సరాలు కొంచెం టైట్ అనిపించి అప్పుడు నిజాంపేటలో నీటి సమస్య వచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే మనకి కృష్ణా సెకండ్ లైన్ కానీ గోదావరి వాటర్ కానీ ఇవన్నీ రావటం వల్ల ప్రతి అపార్ట్మెంట్కి అన్ని లైన్స్ ఇచ్చి మంచి వాటర్ వచ్చేసింది మనకి. అందువల్ల అసలు నీటి సమస్య అనేది ఏ కాలనీలో ఎక్కడా లేదు. అపార్ట్మెంట్లో బోర్ లేకపోయినా సరే మంజీరా నీళ్ళ మీద ఉండే అపార్ట్మెంట్లు ఉండి, ప్లస్ బోరు మంజీరా కూడా రెండు కలిపి ఉండేవి ఉండే చాలా అపార్ట్మెంట్లు కూడా అక్కడ. ఏది ఈవెన్ బా మన కేటీఆర్ కాలనీ కానీ, బండారు లేఅవుట్ కానీ, వినాయక నగర్ కానీ అన్నిటికి కూడా నీటి సమస్య అనేది అసలు ఆ కాలనీలో ఏ కాలనీలో కూడా లేదు. చాలామందికి కన్ఫ్యూజ్గా ఉంది, అక్కడ నీటి సమస్య ఉందా లేకపోతే ఎప్పుడైనా వరదలు వచ్చినందుకు మునుగుతాయని. అందుకే ముందు నీటి సమస్య గురించి చెప్తున్నా. వాటర్ గురించి అయితే ఏ కాలనీలో ఏ అపార్ట్మెంట్కి లేదు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది వచ్చేసి అక్కడ వాటర్ వస్తే మునిగిపోతాయి, ఎక్కడెక్కడ ఎక్కడ ఉండి అక్కడ వాటర్ వస్తే మునిగిపోతాయి అని చెప్తారు. యాక్చువల్గా అక్కడ ఉండే వాళ్ళని అడగండి మీరు. ఆ కాలనీలో ప్రతి కాలనీలో కూడా సెల్లార్లు ఉన్నంత మాత్రాన అపార్ట్మెంట్ మునుగుతాయి అంటే హైదరాబాద్లో అన్ని ప్రాంతాల్లో సెల్లార్లు ఉంటాయి. హైదరాబాద్ మొత్తం వరద వచ్చినప్పుడు అక్కడ కూడా వాటర్ వస్తుంది తప్పితే ప్రత్యేకంగా అయితే రాదు. కాకపోతే ఒకసారి ఏం జరిగిందంటే గతంలో రెండు వేల పదహారులో భారీగా తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ నిజాం తలాబ్ చెరువు ఒకటి ఉంది. ఆ చెరువుకు అప్పట్లో పట్టించుకోలే ఎవరు, చుట్టూ ఆనకట్ట కట్టలేదు. అందువల్ల ఆనకట్ట కట్టకపోవటం వల్ల పైనుండి కాలనీ నుంచి నీరంతా రావడం వల్ల వాటర్ వెనక్కి వచ్చి కొన్ని సెల్లార్లు అప్పుడు మునిగిపోయినాయి. మునిగిపోతే వెంటనే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ కేటీఆర్ గారు వచ్చి మొత్తం కూడా అన్నీ చూసేసి ఆ చెరువుకు మొత్తం చుట్టూ కూడా పెద్ద ఎత్తున చాలా పటిష్టంగా ఆనకట్ట కట్టారు. అప్పుడు ఏమైందంటే ఇంకా అప్పటి నుంచి రెండు వేల పదహారు నుంచి ఈవెన్ స్టిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా ఏ సెల్లార్ కూడా ఎక్కడా మునగలేదు. హైదరాబాద్లో అంతా మునిగినా కూడా ఈవెన్ నిజాంపేట మునగట్లేదు, ఏ సెల్లార్లో కూడా నీళ్లు రావటం లేదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాది. మీరు వెళ్ళి చూసుకోండి, వర్షాకాలం వెళ్ళి ఏ అపార్ట్మెంట్ లేదు. నేను వీడియోలు తీయడానికి చాలాసార్లు వెళ్ళాను, ప్రత్యక్షంగా చూశాను. అక్కడ నేను ప్లాట్లు కూడా సేల్ చేశాను. సేల్ చేసిన వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాను కావాలంటే మీకు. చాలా క్లియర్ కట్గా చెప్తాను నేను ఎప్పుడైనా సరే. ఎలాంటి వరద ముప్పు కానీ మునగటం కానీ సెల్లార్లు అలాంటి సమస్య లేదు. ఈ సమస్య పూర్తిగా తీరిపోయింది. హైదరాబాద్లో చెరువులు లేని ప్రాంతం ఎక్కడా లేదు. దానిలో భాగంగా నిజాంపేటకు కూడా చెరువు ఉంది, బండారు లేఅవుట్కి. ఇలానే మొత్తం అన్ని చెరువుల పరిశీలనలో భాగంగా హైడ్రా కమిషన్ వచ్చేసి రంగనాథ్ గారు వచ్చి మొన్న ఈ మధ్యన పర్యట పర్యటించి మొత్తం కూడా చూసి వెళ్ళారు. ఎలాంటి ప్రాంతం ఏ ప్రాబ్లం లేదు, నివాసంలో ఉండే వాళ్ళందరూ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి వెళ్ళారు. ఒకటి రెండు షెడ్లు ఏమైనా ఉంటే తీసేయమని చెప్పేశారు. మనకు తెలిసి అయితే అదే సమాచారం. హైదరాబాద్లో కూడా ఎలాంటి మనకి ఇబ్బంది ఏం లేదు నిజాంపేటకి అయితే. ప్లస్ నిజాంపేటకి ఇంకా ఏంటంటే ఇప్పుడు మనకి ఓఆర్ఆర్కి యాక్సెస్ యాక్సెస్ పెరిగింది. ఇంతకుముందు ఓఆర్ఆర్ వెళ్ళాలంటే కనుక మెదక్కు ఫైవ్కి వెళ్ళేవాళ్ళు, ఎగ్జిట్ నెంబర్ ఫైవ్కి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు వచ్చేసి బాచుపల్లి దగ్గర, మల్లంపేట దగ్గర ఫోర్ ఏ అని సపరేట్గా ఇచ్చారు. నిజాంపేట నుంచి కూకట్పల్లి నుంచి కూడా అందరూ ఇటు నుంచి వెళ్తున్నారు. అందువల్ల ఇంకా నిజాంపేటకి డిమాండ్ పెరిగింది తప్ప తగ్గలేదు అసలు. ఇట్లా ప్లస్ విలేజ్గా ఉన్న నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్గా మారింది. మళ్ళీ పరిధిలోకి అన్ని సౌకర్యాలు ఏర్పడడానికి కార్పొరేషన్ ఉంది, మనకి కార్పొరేటర్లు ఉన్నారు అక్కడ. వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ అన్ని రోడ్లు కూడా నీట్గా వేస్తున్నారు. ఆ కార్పొరేషన్ పరిధిలో ఉండే వరకు మొత్తం చాలా బాగా జరుగుతుంది అభివృద్ధి. ప్లస్ అది కాక మెగా గేటెడ్ కమ్యూనిటీలన్నీ కూడా వస్తున్నాయి. నిన్న కాక మొన్ననే అర్బన్ రైజ్ వాళ్ళు పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ప్రకటించారు, నిజాంపేట అని ఆనుకొని, రాజీవ్ గాంధీ కాలనీ ఆనుకొని. ఇట్లా అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నిటికి కూడా నిజాంపేట చాలా దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఈ బాచుపల్లి, బౌరంపేట ఈ ఏరియాలన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ పెద్ద ఎత్తున ఉన్నాయి. అవన్నీ కూడా మన నిజాంపేట దగ్గరకి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. ప్లస్ ఇటు వచ్చేసి మనకి టూ కిలోమీటర్స్లో మెట్రో స్టేషన్ కానీ, కేపీహెచ్బి కానీ, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ చాలా. ఈ విధంగా నిజాంపేటకి ప్లస్ పాయింట్లే తప్పితే నైంటీ నైన్ పర్సెంట్ అసలు ఏమీ సమస్యలు లేవు. అందువల్ల నిర్భయంగా నిజాంపేటలో ఎక్కడైనా ఫ్లాట్ తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ మీకు. ఎక్కడ ఏ కాలనీలో కావాలో చెప్పండి, నేను చెప్తాను దాని గురించి ఏమైనా ప్రాబ్లం ఉంది అనేది. Thank you so much. Me Narayana, V L N Properties. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you so much.